నమస్కారములు. రేపల్లెలో ఉన్న ఆర్యవైశ్య సంఘం వారికి హృదయపూర్వక ఆహ్వానం. తిరుపతి లడ్డు విషయంలో జరిగినటువంటి అపచారానికి పశ్చాత్తాపంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టడం జరిగింది. అది మనందరికీ తెలిసిందే. ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకు రేపల్లె మార్కెట్ సెంటర్లో ఉన్నటువంటి వినాయకుడి గుడి దగ్గర నుంచి సంఘీభావ ర్యాలీ ప్రారంభమవుతుంది. మెయిన్ రోడ్డు మీదుగా రాజ్యలక్ష్మి సెంటర్ నుండి వెంకటేశ్వర స్వామి వరకు జరిగేటువంటి ఈ ర్యాలీలో తప్పకుండా ఆర్య వైశ్య పెద్దలు, సోదరులు, గౌరవనీయులు అందరూ నాలుగు గంటల కల్లా వినాయకుడి గుడి దగ్గరికి వచ్చి మీ కర్తవ్యాన్ని, మన కర్తవ్యాన్ని ఈ ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా సంఘీభావంగా ప్రతి ఒక్కరూ రాజకీయాలకు అతీతంగా వచ్చి నిలబడి ఈ ర్యాలీలో పాల్గొని పవిత్ర కార్యాన్ని చేపట్టినటువంటి పవన్ కళ్యాణ్ గారికి సంఘీభావంగా ముందుకు కదం తొక్కవలసిందిగా కోరుకుంటూ హృదయపూర్వక నమస్కారం.